Hello friends, welcome to Bhavesh vlogs. ఈరోజు అయితే ఈ వీడియోలో మా అమ్మమ్మ స్టైల్‌లో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఇదైతే మా అమ్మమ్మ స్టైల్. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ పోసేసి ఒక ఫోర్ చిన్న ఆనియన్స్, ఒక టొమాటో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే మా మమ్మీ డాడీ వాళ్ళు మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు. మా మమ్మీ వాటిని మంచిగా క్లీన్ చేసేస్తుంది. నా చిన్నప్పుడు అయితే మంచిగా ఇంటి దగ్గర చేపలు తీసుకొని కట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే చేపలు అమ్మేవారే మంచిగా కట్ చేసి ఇస్తున్నారు. సో మా మమ్మీ ఇంటికి తీసుకొచ్చేసి మంచిగా కట్ చేస్తుంది. వాటిని ఒకసారి వాటర్తో వాష్ చేశాక మంచిగా కొంచెం గల్లుప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. మనకైతే ఈ లోపు ఈ చల్లారిన ఈ టమాటా అండ్ ఆనియన్స్ని మిక్సీలో వేసుకొని అందులో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఈమెనే మా అమ్మమ్మ. ఇది మా అమ్మమ్మ చిన్న కిచెన్. మనకి ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంతకుముందు టొమాటో ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ప్యానే మళ్ళీ పెట్టేసి దాంట్లో two tablespoons of oil వేసేసి పోపుకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు అండ్ జీలకర్ర కాసేపు మంచిగా ఫ్రై అయ్యాక అందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండ్ మెంతికూర కూడా వేసేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మెంతికూర వల్ల చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత పసుపు, వేయించుకున్న జీలకర్ర మెంతుల పౌడర్, ధనియాల పౌడర్, సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం కూడా వేసేసి అంతా మంచిగా కలుపుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఈరోజైతే మా మమ్మీ వాళ్ళు తెచ్చినాయి చేపల పేరు వాటిని బొచ్చలు అని పిలుస్తారు. నాకైతే చేపల పులుసు వెంటనే వండి తినడం కంటే ఈరోజు నైట్ వండుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తింటే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండును మంచిగా ఒకసారి కలిపేసి ఆ చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. కొందరైతే ఫస్ట్ పీసెస్కి అన్ని మ్యారినేట్ చేసేసి పీసెస్ ఫ్రై అయ్యాక చింతపండు రసం పోస్తారు. మేమైతే ఫస్ట్ చింతపండు రసం పోసేసాక రసం మంచిగా బాయిల్ అయ్యాకనే పీసెస్ వేస్తాము. నెక్స్ట్ చింతపండు రసానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఈ చింతపండు రసం కొంచెం మసులుతుంటే దీంట్లోనే ఒక ఫోర్ చిల్లీస్ నిలువుగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
వాసన మస్తు వచ్చింది, మాకు వస్తుంది, గుమగుమలాడుతుంది.
చింతపండు పులుసు మంచిగా మసులుతుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఇంకా సాల్ట్ కారం ఏమైనా పడుతుందేమో అని చెక్ చేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంది. నెక్స్ట్ ఫిష్ ముక్కలు ఒక్కొక్కటిగా దాంట్లో వేస్తుంది. ఫిష్ పీసెస్ వేసాక పీసెస్ని అటు ఇటు గంటతోనే కలపకూడదు, ఎక్కువ స్లోగా తిప్పేయాలి. ఎందుకంటే ఫిష్ పీసెస్ ఈజీగా విరిగిపోతాయి. సో మంచిగా కలుపుకోవాలి. ఈ ఫిషెస్ కొంచెం ఉడకపట్టేంత వరకు టూ మినిట్స్ ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి నెక్స్ట్ మంచిగా ఒక ten minutes slow to medium ఫ్లేమ్లో కుక్ చేసేస్తే మనకి ఫిష్ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. చూడండి పీసెస్ ఎంత సాఫ్ట్గా మంచిగా నీట్గా కుక్ అయ్యావో. మీలో ఎంతమందికి ఫిష్ పులుసు అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫిష్ పులుసు వేడి మీద తినడం కంటే కొంచెం చల్లారాక తింటేనే బాగుంటుంది. సో ఫిష్ పులుసు కాసేపు చల్లారాక మనం తినేద్దాం. మూత పెట్టేసి కాసేపు చల్లారనిద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please do like, comment, share and subscribe to my YouTube channel.